యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాం. మూడు సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తూ ఉంటున్నాం. కొరింథీయులకు రాసిన రెండో పత్రిక ఎనిమిదో అధ్యాయం పదహారో వచనం నుంచి కొరింథీయులకు రాసిన రెండో పత్రిక తొమ్మిదో అధ్యాయము పదిహేనో వచనం వరకు. ఇక్కడ ఎనిమిదో అధ్యాయము భాగంలో ఆయన ఈ ఈ బహుమానాన్ని తీసుకొని వెళ్ళడానికి ఎవరెవరిని పంపిస్తున్నాడు అనే వాళ్ళని ఆమోదించి రాస్తూ ఉంటున్నాడు. తొమ్మిదో అధ్యాయం ఈ భాగంలో ఆయన ప్రభుకి హృదయపూర్తిగా మనసారా ఇచ్చేవారికి వచ్చే ఆశీర్వాదము, దాని వెనకాల ఉంటున్న దృక్పథం ఏమై ఉండాలి అనే విషయాన్ని ఆయన తొమ్మిదో అధ్యాయంలో రాస్తూ ఉంటున్నాడు. ఇక్కడ ఆయన ఎనిమిదో అధ్యాయము పదహారు వచనంలో తీతుని బట్టి ప్రభుని ప్రభుకి వందనాలు తెలియజేస్తూ ఆయన అంటున్నాడు, తీతు చాలా ఆసక్తితో ఉన్నాడు మీ దగ్గరికి రావాలని. మేమేదో పంపిస్తున్నందుకు మాత్రమే కాదు, కానీ మేము ఒకవేళ పంపించకపోయినా తీతు కూడా వచ్చేసేటట్టున్నాడు మీ దగ్గరికి. ఎందుకంటే తీతు మీలో పనిచేయాలని, మిమ్మల్ని పరిపక్వత తీసుకొని రావాలని అంత ఆశపడుతున్నాడు అని రాస్తున్నాడు. కనుక తీతు మీ దగ్గరకు వచ్చినప్పుడు ఏదో ఒకటి మేము పంపించినందుకు కాదు, బాధ్యతాయుక్తంగా కాదు, కానీ మనసారా ప్రేమతో కూడా ఆయన వస్తున్నాడు అనే విషయాన్ని ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. ప్రభు యొక్క పని ఏదైనా కానీ మనస్ఫూర్తిగా చేయడం చాలా ప్రాముఖ్యం. ఒత్తిడిని బట్టి చేయడం, మనము దేన్నైతే సంఘం మన దగ్గర నుంచి కోరుతారు, లేక ప్రజలు కి మన మన మీద ఏదైతే బాధ్యతలు పెట్టారో బాధ్యతను బట్టి చేయడం, ఇవన్నీ వాస్తవమే. అయితే వీటితో పాటు మనం కూడా హృదయపూర్వకంగా ఇష్టపూర్తిగా చేస్తే అది నిజంగా ఎంతైనా మేలు. పౌలు తన సువార్త ప్రకటన గురించి ఈ మాట వాడుతూ ఉంటాడు. నేను ఒకవేళ యథేచ్ఛగా సువార్త చేస్తూ ఉంటే నిజంగా నాకు అద్భుతమైన బహుమానం ఉంది. కానీ ఒకవేళ నేను బలవంత పెట్టి ఏదో నా మీద ఒత్తిడి ఉన్నందుకు నేను సువార్త చేస్తూ ఉంటే నేను నాకు ఇచ్చిన ఉద్యోగమే చేస్తాను, నేనేమి ఎవరికి ఫేవర్ ఏం చేయట్లేదు అనే విషయాన్ని ఆయన ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. ఇక్కడ తీతు గురించి మాట్లాడిన తర్వాత ఆయన అంటున్నాడు, ఇంకో సహోదరుడు, సంఘాలన్నీ ఆమోదించే ఆ సహోదరుడు, ఆ సహోదరుడు సువార్త బహుగా ప్రయాసపడ్డాడు, మాతో పాటు ఆయన నమ్మకమైన ప్రయాణికుడుగా ఉంటా వచ్చాడు. ఆ వ్యక్తిని కూడా పంపిస్తున్నామని ఆ వ్యక్తి పేరు చెప్పట్లేదు. ఎందుకు ఈ వ్యక్తిని కూడా పంపిస్తున్నాము అని చెప్తూ కారణం రాస్తూ అంటున్నాడు. ఎందుకంటే ఇప్పటికే చాలామంది యూదులు వచ్చి నేను అపోస్తుల్ని కాదు, వాళ్ళు నిజమైన అపోస్తులు అని మీలో చాలా కలవరాన్ని సృష్టిస్తూ వచ్చారు. ఆ దినముల్లో కొరింథులో ఉంటున్న సంఘం బహుశా మిగిలిన అన్ని సంఘాల కంటే పెద్ద సంఘంగా ఉండేదేమో. మెటుకి ఈ సంఘంలోనికి చాలామంది వెళ్ళి పౌలు మీద అభాండాలు వేసి కలవరము సృష్టిస్తూ వచ్చారు. కనుక నేను ఇప్పుడు ఒకవేళ ఈ బహుమానము తీ తీతు తీసుకొని వస్తే వీళ్ళు మళ్ళా కలవరం సృష్టిస్తారు. ఏంటంటే ఇదిగో మీ బహుమానాన్ని ఆయన దుర్వినియోగపరుచుకున్నాడు, అందుకనే నేను ఆయనకి తోడు, తీతుకు తోడు ఇంకో వ్యక్తిని కూడా పంపిస్తున్నాను. తద్వారా మీ దగ్గర నుంచి తీసుకొని వచ్చే ఈ బహుమానము తీసుకొని వచ్చినప్పుడు ఏ నింద నా మీద పడకుండా ఉంటుంది. అంతేకాకుండా మేము ఈ ఈ డబ్బు వ్యవహారాల దగ్గరకు వచ్చేటప్పటికి ఉట్టి దేవుడికి నచ్చేటట్టు మాత్రమే కాదు కానీ ప్రజలకి కూడా అది ఆమోదించడానికి నమ్మకమైనట్టు కనిపించేవారిగా మేము ఉంటున్నాము అని చెప్తున్నాడు. అంటే మనము ఎప్పుడైతే ఒక బహుమానం లేకపోతే ఒక వరం ఇస్తామో ఖచ్చితంగా అది దేవునికి నచ్చినట్టు వాడతారు. అయితే అక్కడితో ఆగకుండా ఆ వ్యక్తి దానికి లెక్క చెప్పగలిగి కూడా ఉండాలి. ఆ సంఘము దానికి లెక్క చెప్పగలిగి ఉండాలి. వ్యక్తిగతంగా ఒక వ్యక్తి మీద ప్రేమతో లేక పరిచర్యకి మనం ఇచ్చేది వేరు, కానీ పరిచర్య కోసం ఒక ఉద్దేశం కొరకు మనం ఎప్పుడైతే ఇస్తామో, అంటే ఒక పని కొరకు ఒక నిర్దిష్టమైన ఉద్దేశం కొరకు మనం ఎప్పుడైతే కానుకలు ఇస్తామో ఖచ్చితంగా ఆ పని ఏమైంది అనే హక్కు ఉంది. ఇది ఏమి దేవునికి విరోధంగా వెళ్ళినట్టు కాదు, ఇది ఏదో పాపం చేసినట్టు కాదు. కనుక ఒక సంస్థకి ఒక పని కొరకే మనము ఎక్కువగా ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా దాని లెక్కలు అడిగే హక్కు మనకుంది. అంతేకాకుండా ఆ ఖర్చు పెట్టే వాళ్ళు దేవునికి నచ్చేటట్టు ఖర్చు పెట్టాలి. అంతేకాదు మనకి లెక్క చెప్పగలిగేటట్టు కూడా ఖర్చు పెట్టే బాధ్యత వారి మీద ఉంది. ఇక్కడ ఇంకో మూడో వ్యక్తి గురించి కూడా ఆయన మాట్లాడుతూ అంటున్నాడు. ఇంకో వ్యక్తి కూడా చాలాసార్లు పరీక్షించబడిన వ్యక్తిని మేము పంపిస్తూ ఉంటున్నాము. వీళ్ళు ముగ్గురు ఈ బహుమానాలు తీసుకొని వస్తారు. వీళ్ళు క్రీస్తుకి ఘనత తీసుకొని వచ్చేవారిగా మా తోటి వర్తమానికులుగా ఉంటున్నారు. కనుక ఇదంతా చేయటం బట్టి ఈ ఈ బహుమానము ఇవ్వడం బట్టి ఏమాత్రము కలవరము ఉండదు, ఏమాత్రము డబ్బుని బట్టి కలవరాలు సృష్టించబడవు. కాబట్టి ఇంత జాగ్రత్తలు తీసుకుంటున్నాము అని పౌలు చెప్తున్నాడు. తొమ్మిదో అధ్యాయానికి ఎప్పుడైతే వస్తామో ఇక్కడ ఆయన కొరింథు సంఘానికి ఆయన చెప్తూ అంటున్నాడు, మేము వీళ్ళని మీ దగ్గరకు పంపిస్తూ ఉంటున్నాం. మీ గురించి మేము మాసిదోనియాలో ఉంటున్న వాళ్ళకి, అంటే ఫిలిప్పి, తెస్సలోనిక, బేరియా వాళ్ళకి మీ గురించి మేము చాలా అతిశయించాం. మీరేం తక్కువ కాదు వాళ్ళకంటే, మీరు కూడా అకయ వాళ్ళు మాసిదోనియా వాళ్ళకంటే ఏం తక్కువ కాదు, మీరు కూడా చక్కగా ఇస్తారు అని వాళ్ళ ముందు మేము అతిశయించాం. కాబట్టి ఇప్పుడు వాళ్ళు మీ దగ్గరకు వస్తున్నారు. మీ గురించి మేము చెప్పిన మాటలు బట్టి వాళ్ళు ఇంకా ఎక్కువ ఆసక్తితో ఇచ్చారు. కనుక మీరు మా యొక్క ఈ ఈ మాటలను ఒమ్మి చేయొద్దు, ఇంకో మాటలో మమ్మల్ని సిగ్గుపరచొద్దు, మిమ్మల్ని మీరు సిగ్గుపరచుకోవద్దు అని చెప్తున్నాడు. ఆ తర్వాత ఆయన అంటాడు, నేను ఎప్పుడైతే వీళ్ళని పంపిస్తానో మీరు అంతకంటే ముందే ఈ డబ్బులన్నీ కూడబెట్టుంటే బాగుంటుంది అని చెప్పి ముందే వర్తమానం పంపిస్తున్నాను అని అంటాడు. ఇక్కడ ఒక చాలా కీలకమైన నియమాన్ని పౌలు సంఘానికి నేర్పిస్తూ ఉంటున్నాడు. నేను ఆకస్మికంగా వచ్చి మీరు ఏదైతే ఒప్పుకున్నారో అది ఇచ్చేయండి అని అంటే మీకు ఒత్తిడి ఎక్కువైపోతుంది, మిమ్మల్ని బలవంత పెట్టినట్టు అవుతుంది. కాబట్టి నేను ముందే మీకు చెప్తున్నాను, సమయం ఇస్తున్నాను. కాబట్టి ఆయన మొదటి పత్రికలో రాసినట్టు ప్రతి ఆదివారం మీరు వచ్చినప్పుడు ప్రభు కొరకు మీరు ఏదైతే ఈ యెరూషలేం సంఘములో ఉంటున్న పేదవారికి మీరు ఇవ్వాలనుకున్న ఆ మొత్తం, మీరు ఒప్పుకున్న మొత్తాన్ని తీసి పెట్టండి. అలా సమయ సమయ పరిధిలో క్రమముగా కొంచెం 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 తీస్తా పోతే మీరు తీసేది చాలా ఎక్కువ అవుతుంది, కానీ ఆ ఒత్తిడి అనిపించదు. కనుక ఈ కన్సిస్టెంట్ ఫినాన్షియల్ ప్లానింగ్ అనేది చాలా ప్రాముఖ్యమైనది. సతతము ఆర్థికంగా మనము ఆ వ్యవస్థని లెక్క పెట్టే వాళ్ళగా ఉండాలి. దాన్ని ఒకేసారి చేస్తే అది బరువు అనిపిస్తుంది, కానీ ప్రతి వారం పౌలు వారవారము ఈ ఈ యొక్క అర్పణని ప్లాన్ చేయండి అని చెప్తున్నాడు. కనుక ప్రభుకి ఇచ్చే దగ్గరకు వచ్చేటప్పటికి ప్లానింగ్ చాలా అవసరం. నువ్వు ప్రణాళిక వేసుకోవడం చాలా అవసరం. మన దగ్గర ఉన్నదంతా ప్రభుదే, అయితే మనం ఆయనకి ఇచ్చేటప్పుడు అది ఒత్తిడిగా అనిపించకుండా ఉండాలి అని అంటే ఖచ్చితంగా దానికి ఒక నిర్దిష్టమైన క్రమముగా సతతము దానికి ఒక ప్రణాళిక చొప్పున మనం తీస్తూ ఉంటే బరువు అనిపించకుండా మనం ప్రభుకి ఎక్కువ కూడా ఇవ్వచ్చు. ఆ తర్వాత అంటున్నాడు, ఎవరైతే కొద్దిగా విత్తనాలు వేస్తారో వాళ్ళు కొద్దిగానే కోస్తారు, ఎవరైతే విస్తారంగా విత్తనాలు వేస్తారో వాళ్ళు విస్తారంగా కోస్తారు. అంటే నువ్వు ఇచ్చేదానికి పరలోకంలో ప్రభు నీకు బహుమానం ఇస్తాడు, ఖచ్చితమైన బహుమానం ఉంది. యేసుప్రభు వారు చెప్తా ఉంటున్నారు, ఒక పేదవాడికి సహాయం చేసేటప్పుడు కుడి చేతికి ఇచ్చింది ఎడమ చేతికి తెలియకుండా ఎప్పుడైతే ఇస్తామో దేవుడు దాన్ని ముద్రిస్తాడు, దేవుడు నిత్యత్వంలో దానికి బహుమానం ఇస్తాడు. మీ తండ్రి రహస్యంగా చూచుచున్న మీ తండ్రి మీకు ఫలం ఇస్తాడు అని చెప్తున్నాడు. కనుక ఈ ఫలము నిత్యత్వంలో మన మనతో పాటు మిగిలి ఉండే ఈ ఫలం. కనుక దాతృత్వం ఏదైతే మనం ప్రభు రాజ్యం కొరకు పోగొట్టుకుంటున్నామో, ఇస్తున్నామో మనస్ఫూర్తిగా, దానికి ఖచ్చితంగా ఒక బహుమానం. ఈ సందర్భంలో ఆయన వాడుతున్న పదం ఏంటంటే, దేవుడు మనఃపూర్వకంగా ఇచ్చేవాడిని ప్రేమిస్తాడు. కనుక ఇది సంఘానికి ఇచ్చే సందర్భంలో రాసిన మాట కాదు. ఇక్కడ ఇది పేదవాళ్ళకి, యెరూషలేంలో లేక వేరే సంఘంలో ఉంటున్న పేదవాళ్ళకి ఇచ్చిన సందర్భంలో రాసిన మాట ఇది. ఆ తర్వాత అంటున్నాడు, దేవుడు తన కృపని అన్ని సమయాల్లో, అన్ని రకాలుగా, అన్ని పరిస్థితుల్లో మీకు విస్తరింప చేస్తా వచ్చాడు. కనుక ఈ కృపనంతా పొందిన వీళ్ళు ఆ పాత నిబంధన నుంచి ఆయన ఒక మాట తీసుకొని అంటున్నాడు, వాళ్ళు పేదవాళ్ళకి దాతృత్వంగా ఇస్తా వచ్చారు, దేవుడు వాళ్ళ నీతిని స్థిరపరుస్తా వచ్చాడు అనే మాటని గుర్తు చేస్తూ ఉంటున్నాడు. కనుక ఈ ఇవ్వడం బట్టి దేవుడు వాళ్ళకి తిరిగి మళ్ళీ ఆర్థికంగా ఇచ్చేస్తాడు అనే విషయాన్ని ఎక్కడ చెప్పట్లేదు. కానీ ఈ ఇచ్చే కృపని ఎప్పుడైతే వాడతారో దేవుడు ఇంకా ఎక్కువ కృపనిస్తాడు, ఇంకా ఎక్కువ కృపని అనుభవించేవారిగా దేవుడు సహాయం చేస్తాడు అని పౌలు చెప్తా ఉంటున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, విత్తువానికి విత్తనం ఇస్తున్నాడు, భోజనం చేసేవాడికి ఆయన ఆహారం ఇస్తున్నాడు. ఈ దేవుడు మీరు ఎప్పుడైతే ఇస్తారో ప్రభు పని కొరకే ఎక్కడ లోపం ఉండదు, ఎక్కడ కొరత లేకుండా ఆయన మీకు మరలా కృపనిచ్చేవాడిగా ఉంటాడు. కనుక దేవునికి ఆర్థికంగా మనం ఇస్తే ఖచ్చితంగా ఆర్థికంగా నాకు కూడా వచ్చేస్తుంది. చాలాసార్లు ఇస్తాడు ఆయన, కాదని కాదు, కానీ ఆర్థికంగా మళ్ళీ ఇచ్చేస్తాడు అనే విషయాన్ని మనము అనుకునే కంటే మన అక్కర్లు తీరుస్తాడు అని నమ్మడం చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే పౌలు ఫిలిప్పీ సంఘంతో మాట్లాడేటప్పుడు అంటాడు, ఫిలిప్పీ సంఘం మొదటి అధ్యాయంలో ఆ సువార్తలో లేక పౌలు యొక్క శ్రమల్లో వాళ్ళు పౌలు యొక్క అక్కర్లు తీరుస్తూ సంఘం యొక్క అక్కర్లు తీర్చడానికి వాళ్ళ కొరతల్లో వాళ్ళు చాలా విస్తారంగా ఇచ్చారు గనక వాళ్ళు వాళ్ళ కనీస అక్కర్లు కూడా తీర్చుకోలేని పరిస్థితికి వచ్చేసారు. వాళ్ళ కనీస అక్కర్లు కూడా తీర్చుకోలేని పరిస్థితికి ఎప్పుడైతే వచ్చారో అప్పుడు పౌలు అట్టి వారికి ఫిలిప్పీ నాలుగు పంతొమ్మిది అంటున్నాడు, నా దేవుడు మీ ప్రతి అక్కర అని అంటున్నాడు. మీ మీ ప్రతి ఆశని కాదు కానీ మీ ప్రతి అక్కర తన మహిమైశ్వర్యం తీర్చును గాక. కనుక ఇక్కడ ప్రభుకు మనం ఇస్తే తిరిగి మనకి ఇస్తాడనే వ్యాపార దృష్టితో ఇవ్వం. కొన్నిసార్లు ఆయన ఇవ్వచ్చు, కొన్నిసార్లు ఇవ్వకపోవచ్చు, కానీ అక్కర్లు తీరుస్తాడు, కృపని మాత్రం మన పక్షంగా ఖచ్చితంగా ఎక్కువ చేస్తాడు అని పౌలు ప్రస్తావిస్తూ ఉంటున్నాడు. ఆ తర్వాత అంటున్నాడు, మీరు ఇవ్వడం బట్టి మూడు పనులు జరుగుతూ ఉంటున్నాయి. ఒకటి, మీరు ఇవ్వడం బట్టి మీలో కృప పెరుగుతూ ఉంది, మీలో కృపా కార్యం పెరుగుతూ ఉంది. ఎవరైతే పొందుకుంటూ ఉంటున్నారో వారి అక్కర్లు తీర్చబడతా ఉంటున్నాయి. వాళ్ళు పొందుకున్న వాళ్ళు ప్రభుకి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఉంటున్నారు. మెట్టుకి వీటిలన్నిటి ద్వారా దేవుడు మహింపరచబడతా ఉంటున్నాడు. ఇది మూడో అద్భుతమైన పని. కనుక మనం రహస్యంగా ఇచ్చినప్పుడు మనలో కృప పెరుగుతుంది, ఎదుటి వ్యక్తి అక్కర తీరుతుంది. ఈ రెండు పనుల్లో దేవునికి మహిమ వస్తుంది. మీరు సువార్తకు చూపించిన విధేయత, మీరు నిజంగా ప్రభుని వెంబడిస్తున్నారు, త్యాగ సహితంగా ఇస్తున్నారు, వీటిలన్నిటి బట్టి దేవునికి ఘనత వస్తుంది అని అంటున్నారు. అంతేకాకుండా వాళ్ళు మీ కొరకు విపరీతంగా ప్రార్థన చేస్తున్నారు, మీ కొరకు చాలా ఆశతో ప్రార్థన చేస్తున్నారు అనని చివరిలో ఈ మాట అంటాడు, అసమానమైన చెప్పన శక్యం కానీ దేవుని వరం బట్టి దేవునికి వందనాలు అని అంటున్నాడు. ఏంటా దేవుని వరం అంటే? యేసు ప్రభువారే దేవుని వరమై అంటున్నాడు. ఈ బహుమానాలు ఇవ్వడం వీటిలన్నిటి గురించి ప్రస్తావించిన తర్వాత నువ్వెంత ఇచ్చినా నువ్వేదో ఎక్కువ చేసేసావని అనుకోవద్దు. యేసు క్రీస్తు ప్రభు ఇంత అసమానమైన వర్ణనాతీతమైన వరాన్ని దేవుడు మనకి ఇస్తా వచ్చాడు కనుక మనం చేసేది చాలా ఎక్కువ అని మనకనిపించవచ్చేమో, కానీ దేవుడు మనకి యేసునిచ్చిన దాంతో పోలిస్తే మనం అందరం చేసేది చాలా తక్కువ అని గుర్తు చేస్తూ ఈ భాగాన్ని ఆయన పూర్తి చేస్తూ ఉంటున్నాడు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవ, నీ లేఖనానుసారంగా మేము సతతము జాగ్రత్తగా ప్రణాళిక వేసి మా ఆర్థిక విషయాలలో రాజ్యం కొరకు పెట్టుబడి పెట్టడానికి నేర్పిస్తున్నామని యేసయ్య నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.